అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు పంచమి. ఈ పంచమి రోజున అమ్మవారిని మనం చాలా ప్రీతికరంగా పిరి పూజించుకునే ఒక రోజు కాబట్టి మా దగ్గరలో ఉన్న, అంటే మా ఊర్లో ఉన్న దగ్గరలో ఉన్న అమ్మవారి వారాహి అమ్మవారి గుడికి వెళ్ళానండి. ప్రతి పంచమి కూడా ప్రతి పంచమికి కూడా గుడిలో హోమం అనేది జరిపిస్తూ ఉంటారనమాట. చాలా క్రౌడ్ అనేది ఉంటుందండి. నేను వీడియో తీయటానికని కొంచెం అందరూ వెళ్ళిపోయాక అప్పటి వరకు ఉండి అప్పుడు జస్ట్ వీడియో అనేది తీశాను. హోమం హోమం జరిగిన తర్వాత అమ్మవారికి లోపల బయట హోమం దగ్గర ఉన్న అమ్మవారిని లోపల పెట్టి మేళం మేళంతో వాయించుకుంటూ లోపలికి తీసుకెళ్తారు. తర్వాత మామూలు హారతి, తర్వాత చాలా దీపాలు పెట్టి జ్యోతిలాగా వెలిగించి హారతి అనేది డ్రమ్ములు కొట్టి చాలా బాగా చేస్తారనమాట. ఆ టైంలో మనకే ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. ఆ హోమం జరిగేటప్పుడు కూడా అమ్మవారు ఇద్దరు ముగ్గురికి వాలుతుంది. ప్రతి పంచమి కూడా ఖచ్చితంగా వాలుతుంది. నేను వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కసారి ఎవరో ఒకరికి అమ్మవారు అనేది వస్తూ ఉంటారనమాట. అది బాగుంటుంది. అంటే ఆ హోమం జరిగినప్పుడు ఆ అమ్మవారు వచ్చి ఖచ్చితంగా ఆ హోమంలో కూర్చుంటారు అని ఆ గుడి ఒక నమ్మకం అన్నమాట. అక్కడ ఉండే వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. అది కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఎంతైనా సరే శక్తి స్వరూపిణి కదా, శక్తి స్వరూపిణి ఆ తల్లి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అమ్మవారిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. నిజంగా ఆ తల్లిని చూస్తూ ఉన్నంతసేపు పూజారి గారు కానివ్వండి, పక్కన ఉండేవాళ్ళు అమ్మవారికి జై కొడతా ఉంటారనమాట. జై వారాహి, అమ్మ వారాహి అని చెప్పి అట్లా పిలుస్తూ ఉండేటప్పుడు అందరూ కూడా ఆ పిలుపు అనేది నిజంగా అది మనం ఫీల్ అయితేనే తెలుస్తుంది. ఒళ్ళు జలకదిచ్చేటట్టు అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. మీకు కూడా అమ్మవారి దర్శనం కల్పించాలనే ఈ యొక్క చిన్న షార్ట్ వీడియో అనేది తీశాను. అమ్మకి నమస్కారం చేసుకోండి. ఇది జస్ట్ ఈరోజు అంటే ఈ రోజుటి వీడియో, ఈ పంచమి రోజున మనకు నవంబర్ ట్వంటీ ఫైవ్న ఈ వీడియో కాబట్టి మీకు ఆ తల్లి దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో అనేది తీశానండి. తప్పకుండా చూడండి. అమ్మవారి దగ్గర మీరే టెంపుల్లో ఉన్నారు అని మీ మనసులో కోరిక ఆ తల్లి దగ్గర పెట్టండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఎలాంటి కోరికైనా సరే అమ్మవారు తీరుస్తారనే నమ్మకం మాత్రం ఉంచండి, ఖచ్చితంగా తీరుస్తారండి. ఒరిజినల్ వాయిస్ అనేది పెట్టేస్తున్నాను, చూడండి. నిజంగా మీరు కూడా చక్కగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. జై వారాహి, జై వారాహి, అమ్మా వారాహి.
ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఈరోజు పంచమి రోజున మనకు అమ్మవారు అందిస్తున్న వాగ్దానం, నువ్వు నాతో ఎవరికీ చెప్పుకోలేని బాధలన్నీ కూడా ఈ తల్లితో చెప్పుకున్నావు కదా, నీ మనసులో వేదనంతా నాకు తెలుసు. తప్పకుండా నీకు నా ఆశీర్వాదంతో నీ దుఃఖాన్నంతా పోగొట్టి నీలో ఉన్న భయాన్నంతా కూడా తొలగిస్తాను. ఇక నీ మనసులో ఉన్న ఆందోళన కూడా నాకు వినిపిస్తుంది కాబట్టే ఈ యొక్క ధైర్యాన్ని నీకు నూరు పేరుస్తున్నాను బిడ్డ. కాబట్టి కాదు అనకుండా ఖచ్చితంగా ఈ అమ్మ మాట విను. నిన్ను సృష్టించిన శక్తినే కదా నేను, అలాంటిది నిన్ను నేను కాపాడుకోకుండా ఎలా ఉంటాను? నీ కష్టాల నుంచి బయట వేయకుండా ఎలా ఉంటాను? నిన్ను ప్రతి క్షణం కూడా కంటికి రెప్పలా చూసుకుంటున్నాను కాబట్టే నీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా ఈ వారాహి తల్లికి తెలుస్తున్నాయి. నీ కళ్ళల్లో కన్నీరు అనేది ఇక రాకూడదు బిడ్డ. నీ కళ్ళల్లో వచ్చే ఒక ప్రతి ఒక్క బిందువు కూడా అది ఆనందంగా ఉండాలి తప్ప కన్నీరై ఉండకూడదు. ఆనంద కన్నీరుగా ఉండాలి. నీకు వచ్చి తెలియకుండానే మనసులో బాధతో ఒక క్షణం కృంగిపోతున్నావు. ఎన్నోసార్లు ఈ తల్లి దగ్గర మొరపెట్టుకున్నావు, నాకెందుకమ్మా ఇన్ని పరీక్షలు, ఇన్ని పరీక్షలు పెట్టడానికే నన్ను పుట్టించావు, నేనేం తప్పు చేశానా అని. నువ్వు ఏమీ తప్పు చేయలేదు బిడ్డ. మానవ జన్మంటేనే ఒడిదుడుకులనే ఉంటాయి, కష్టనష్టాలు ఎదుర్కోవాలి, సుఖదుఖాలు కూడా సహజమే. అలాంటివన్నీ తట్టుకుంటేనే కదా జీవితం.
అలా నువ్వు అన్నీ తట్టుకొని ఒక బలమైన వృక్షంలాగా నిలబడాలి. ఒక బలమైన వృక్షం గాలి వానలో కూడా తట్టుకొని నిలబడగలదు. అలాగే నువ్వు కూడా ఒక మహావృక్షంలా నిలబడాలి. ఎన్ని ఆటుపాటులు వచ్చినా నువ్వు తప్పకుండా ఈ తల్లి దయతో, ఈ తల్లి శక్తితో నువ్వు బలంగా నిలబడాలి. ప్రతి ఒక్క సమయంలో ఏదో ఒక రూపంలో నీకు మంచిని చేకూరుస్తూ ఈ అమ్మ ఆశీర్వాదాన్ని నీకు అందిస్తూ ఉంటాను. సమయం వచ్చినప్పుడు నువ్వు చేసే ఒక ప్రయత్నానికి ఫలితం తప్పకుండా అందుతుంది. ఇప్పుడు నీకు మంచి సమయం, ఇంకెంత దూరంలో లేదు నీ కోరికలు తీరేందుకు. అతి దగ్గరకు వచ్చేసావు. నిన్ను ఎవరైనా అవమానించినా, హేళన చేసినా వాళ్ళకి వాదించి వాళ్ళతో వాగ్వాదం పెట్టుకొని వాళ్ళతో గొడవలు దిగాల్సిన అవసరం లేదు. నీ మనసుని బాధ పెట్టుకొని ఇతరులను దూరం చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే నీ విలువను తగ్గించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆ క్షణంలో మౌనంగా ఉండు. మౌనం ఒక్కటే కొన్నిటికి సమాధానం. కొన్నిసార్లు మాట్లాడాలి దగ్గర మాట్లాడాలి. అలాగా మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడకపోతే మళ్ళీ చేతగాని వారి లెక్క లెక్క పెడతారు బిడ్డ. అందువల్ల ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో మాట్లాడాలి, కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండాలి. ఈ అమ్మ నీ పక్కనే ఉంటుందని నువ్వు నమ్మి ముందుకెళ్ళు. నీ ఊపిరిలో, నీ ధ్యానంలో, నీ పలుకుల్లో, నీ ఆలోచనలో ఎప్పుడు కూడా మంచే ఉంటుంది. కాబట్టి ఈ తల్లి నీ చుట్టూనే ఉంటాను. ప్రతి సాయంత్రం కూడా నాకు దీపం వెలిగించు. నా దీపంలో నీకు దర్శన భాగ్యం కల్పిస్తాను. ఎప్పుడు వారాహి అమ్మ, వారాహి తల్లి అని నన్ను పిలుస్తూ ఉంటావు కదా, నీకు ఈ అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా అందిస్తాను. నీ యొక్క నమ్మకం ఎంతో గొప్పది కాబట్టే నిన్ను ఈ తల్లి అనుగ్రహిస్తున్నాను. నువ్వు ఏదైనా సరే కోల్పోయినట్లు అనిపిస్తే దానికంటే కొత్తదానికి, దానికంటే మెరుగైనది నా తల్లి ఇస్తుంది అని నమ్ము. నీవు ఏది కూడా వృధా చేయవద్దు. వృధాగా ఏది మాటలు కూడా వదలవద్దు. ప్రతి కన్నీరు, ప్రతి బాధ నీలో కొత్త బలాన్ని మేల్కొల్పాలి. ప్రతి ఒక్క కన్నీటి చుక్కకి విలువ ఉంటుంది కాబట్టి అనవసరంగా ఏడవద్దు. నువ్వు నన్ను ఆలయంలో మాత్రమే కలుసుకోవాలి అని లేదు తల్లి. ఖచ్చితంగా నీ మనసులో ధ్యానించు. పరిపూర్ణ భక్తితో నీ ఆలోచనలతో నిర్దిష్టంగా ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ మనసే నా ఆలయం. నీ హృదయంలోనే నన్ను చూడు. నీ హృదయంలోనే నేను గూడు కట్టుకుని ఉంటాను. నీ ఆత్మలో, నీ యొక్క పలుకుల్లో, నీ ఆలోచనలో ఈ తల్లి ఎప్పుడూ ఉంటాను. నీకు కొన్ని అవమానాలు ఎదురయ్యాయని బాధపడుతున్నావు కదా, ప్రతి అవమానం, ప్రతి బాధ నీ కర్మఫలమే. కానీ భయపడవద్దు, భక్తితో భరించు. అది ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. చూడు, ఎవరైతే బాధ పెడతారో నిన్ను, వారిని నువ్వు అస్సలు వదలకు.
వారిని నా దగ్గర అప్పగించు. వారికి పాపానికి తగ్గ ఫలితం వారు అనుభవించాల్సిందే. ఎవరు చేసుకున్నది వారికే కదా, వాళ్ళు వాళ్ళు చేసుకున్న దాన్ని వాళ్ళే అనుభవించాలి. న్యాయమైన కొన్ని పరీక్షలు పెడతాను, కానీ అన్యాయాన్ని నువ్వు ఎప్పుడు కూడా సహించకు. అన్యాయానికి చోటివ్వకు, అన్యాయానికి దగ్గర వెళ్ళకు. నిన్ను బలపరచడానికి, ధైర్యపరచడానికి ఈ తల్లి ఎప్పుడూ నీ వెంట ఉంటాను. నీకు ఈ అమ్మాయి అండగా ఉండగా ఇంకా భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.